కార్తీక పౌర్ణమికి ఎంత విశిష్టత ఉందో మార్గశిర పౌర్ణమి కూడా అంతే విశేషమైనది. ఎన్నో విశేషాలతో కూడినటువంటి ఈ మార్గశిర పౌర్ణమి పూజా విధానం, ఇంట్లో ఏ విధంగా పూజ చేసుకోవాలి, పాటించవలసిన నియమాలు ఏమిటి, అలాగే ఈ 2023 సంవత్సరంలో మార్గశిర పౌర్ణమి ఏ తేదీన వచ్చింది అనే పూర్తి విశేష వివరాలతో మీకు ఈరోజు పూజా విధానంలో చెప్పడం జరుగుతుందండి. పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్గశిర పౌర్ణమిని కొరల పౌర్ణమి అని అంటారు. ఈరోజు మరొక విశేషం కూడా ఉందండి. ఈ రోజున దత్త జయంతి. ఈ మార్గశిర పౌర్ణమి నాడే దత్తాత్రేయ స్వామివారు జన్మించారు అని. దత్తాత్రేయుడు అంటే సాక్షాత్ త్రిమూర్తి స్వరూపం. అనాగ వ్రతం ఆచరించి స్వామివారిని నోరారా పూజిస్తే సకల పాపాలు తొలగిపోతాయట. 2023 సంవత్సరంలో మార్గశిర పౌర్ణమి డిసెంబర్ 26వ తారీఖు మంగళవారం నాడు వచ్చిందండి. మరి పౌర్ణమి తిథి సమయం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. మరి పౌర్ణమి డిసెంబర్ 26వ తారీఖు ఉదయం 5:47 ప్రారంభమై డిసెంబర్ 27వ తారీఖు ఉదయం 6:03 వరకు ఉంది. మార్గశిర మాసంలో చాలా విశేషంగా మనందరం కూడా లక్ష్మీ గురువారాల పూజను చేస్తూ ఉంటాం. ఐశ్వర్యాన్ని ఇచ్చే 5 లక్ష్మీవారాల పూజా విధానం. అందులోను మార్గశిర పౌర్ణమి వేళ అమ్మవారికి చాలా విశేషమైన పూజలు చేస్తూ ఉంటాము. లక్ష్మీదేవి అమ్మవారి యొక్క నక్షత్రం మృగశిర నక్షత్రం. ఆ నక్షత్రం పేరుతో ఏర్పడ్డ మాసమే మార్గశిర మాసం. అంతేకాకుండా చంద్రుడు పౌర్ణమి నాడు మృగశిర నక్షత్రంలో సంచరిస్తూ ఉండడం వలన ఈ మాసానికి మార్గశిర మాసం అనే పేరు వచ్చింది. మనకి సంవత్సరం మొత్తంలో 12 పౌర్ణములు వస్తాయి. కానీ ప్రతి పౌర్ణమి కూడా ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. అలాగే మార్గశిర పౌర్ణమికి కూడా చాలా విశిష్టత ఉంది. కార్తీక పౌర్ణమి నుండి మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు కోరలు తెరుచుకుని ఉంటాడు అని అంటారు. మార్గశిర పౌర్ణమితో అనేక రకమైన వ్యాధులు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయట. కనుక కృతజ్ఞతాపూర్వకంగా ఈ దినం యమధర్మరాజుని ఆరాధిస్తారు. ఈ పౌర్ణమిని కొరల పౌర్ణమి, నరక పౌర్ణమి అని కూడా పిలుస్తారు. మార్గశిర మాసం అంటేనే అమ్మవారికి చాలా ప్రీతికరమైన మాసం. మార్గశిర మాసంలోనే ధనుర్మాసం కూడా వస్తుంది. అంటే స్వామివారికి అమ్మవారికి ఇష్టమైనటువంటి ప్రీతికరమైన మాసం మార్గశిర మాసం, ధనుర్మాసం. ఈ రెండు మాసాలు కలిసి ఉన్న వేళ వచ్చే పౌర్ణమి మార్గశిర పౌర్ణమి. ఈ మార్గశిర పౌర్ణమి వేళ లక్ష్మీనారాయణ ఇద్దరిని పూజిస్తే చాలా మంచిదండి. పౌర్ణమి వేళ కామాక్షి దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. ఒకవేళ మేము మొదటిసారి ఈ కామాక్షి దీపాన్ని వెలిగిస్తున్నామండి, ఈ పౌర్ణమి వేళ వెలిగించవచ్చా అంటే వెలిగించవచ్చండి. మీరు ఇంట్లో ప్రతినిత్యము కామాక్షి దీపాన్ని వెలిగించవచ్చు. కామాక్షి దీపం వెలిగించడానికి ఆనవాయితీ అనేది ఏముండదు. కానీ పౌర్ణమి వేళ చాలా విశేషంగా కామాక్షి దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు.
కామాక్షి దీపాన్ని ప్రతిరోజు ఇంట్లో వెలిగించటం వలన అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా నిండుగా అభివృద్ధి చెందుతూ ఉంటాయని ఒక నమ్మకంగా చెబుతూ ఉంటారు. మార్గశిర పౌర్ణమి, పౌర్ణమి అనగా సాయంత్రం వేళలో పూజ చేసే పూజా విధానం అండి. కాబట్టి సాయంత్రం వేళ 6 గంటలు దాటిన తర్వాత దీపారాధన చేసి పూజ అనేది మొదలు పెట్టవలసి ఉంటుంది. కాబట్టి అందుకుగాను ముందుగానే మీరు పూజకు అన్నీ సిద్ధం చేసుకోవచ్చు. మార్గశిర పౌర్ణమిని అందరూ ఆచరించవచ్చు. కాబట్టి ఈ పౌర్ణమి వేళ స్వామి అమ్మవార్ల యొక్క చిత్రపటాన్ని పెట్టుకుని స్వామి అమ్మవార్లకి తెల్లటి పువ్వుల మాలను అలంకరణ చేయండి. అలాగే విడి పువ్వులతో అయినా సరే స్వామివారికి చక్కగా అలంకరణ చేయవచ్చు. ముందుగా వినాయకునికి పూజ చేయవలను. పసుపు గణపతినైనా లేదా మీ దగ్గర విగ్రహం ఉన్నట్లయితే విగ్రహాన్నైనా పూజలు పెట్టుకోవచ్చు. ముందుగా కుంకుమతో అలంకరణ చేసి స్వామివారిని ఆవాహనం చేసి యజ్ఞోపవీతము వస్త్రము సమర్పించి మీ దగ్గర తెల్లటి పూలతో కానీ లేదా ఎర్రటి పూలైనా సరే వినాయకునికి సమర్పించి ఆ తర్వాత దీపం ధూపాన్ని సమర్పించాలి. అక్షంతలతో అష్టోత్తరమైన లేదా ఓం గం గణపతి అయి నమః అంటూ 11 సార్లు గణపతి ముందు అక్షంతలు వేస్తూ నమస్కారం చేసుకుని ఈ రోజున తెల్లటి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టాలి. నేను ఇక్కడ చనిమిడిని నైవేద్యంగా పెట్టానండి. మార్గశిర పౌర్ణమి వేళ స్వామి అమ్మవార్ల ముందు క్షీరదీపం వెలిగిస్తే చాలా మంచిదండి. క్షీరదీపం మనలో చాలామందికి ఎలా వెలిగించాలో తెలుసు, తెలియని వాళ్ళ కోసం మరొకసారి చెప్తాను. అసలు క్షీరదీపాన్ని ఎందుకు వెలిగిస్తారు అంటే, పౌర్ణమి వేళ చంద్రుడు నిండు చంద్రుని బింబం వల్లే మనందరూ కూడా ప్రకాశిస్తూ కనిపిస్తారండి. కాబట్టి చంద్రుడు మనస్కారకుడు. మనం ఏదైనా ఒక కార్యాన్ని మొదలుపెట్టినప్పుడు లేదా మన మనసు లగ్నంలో ఉంచుకొని ఏదైనా విషయాన్ని ఆలోచిస్తున్నప్పుడు చెడు ఆలోచనలు దరిచేరకుండా ఒక మంచి మార్గాన్ని ఎంచుకొని ఆ కార్యాన్ని సఫలం చేసే దిశలోకి తీసుకువెళ్ళేది చంద్రుడు మాత్రమే. కాబట్టి ఆ విషయానికి సందర్భంగా ఈ రోజున క్షీరదీపాన్ని అయితే వెలిగిస్తూ ఉంటారు. ఎప్పుడు కామాక్షి దీపం వెలిగించినా సరే మనల్ని చూస్తున్నట్లుగా కామాక్షి దీపం అయితే వెలిగించవలసి ఉంటుంది. దేవుని వైపు కామాక్షి దీపాన్ని వెలిగించరు. కాబట్టి ఈ విధంగానే వెలిగించాలండి. లేదా ఉత్తర దిక్కును చూస్తున్నట్లుగా అయినా సరే కామాక్షి దీపాన్ని అటువైపు చూస్తున్నట్లుగా పెట్టవచ్చు. ఈరోజు పౌర్ణమి కదండి, కాబట్టి స్వామి అమ్మవారికి తెల్లటి పూలతో అలంకరణ. కామాక్షి దీపాన్ని వెలిగించిన తర్వాత శ్రీ లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుతూ లక్ష్మీ గవ్వలతో పూజ అయితే చేశానండి. అలాగే ఈరోజు పూజ అంతా కూడా పౌర్ణమి కాబట్టి తెల్లటి పువ్వులతో అలంకరణ చేస్తున్నాను. అదేవిధంగా క్షీరదీపాన్ని వెలిగిస్తున్నాను. ముందుగా క్షీరదీపాన్ని వెలిగించడం కోసం మనకు కావాల్సింది ఇత్తడి, వెండి, రాగి ప్లేటు తీసుకోవచ్చండి. నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరణ చేయాలి. క్షీరదీపాన్ని వెలిగించడం వల్ల ఇంట్లో ఎప్పుడూ కూడా మనశ్శాంతిగా ఉంటుంది. అలాగే చెడు ఆలోచనలు అనేవి దరిచేరవు. మనం ఏదైనా ఒక విషయం గురించి ఆలోచిస్తున్నప్పుడు సన్మార్గంలో ఒక ఆలోచన దిశగా వెళుతూ ఉంటాము. అందుకుగాను ఈ క్షీరదీపాన్ని పౌర్ణమి వేళ వెలిగించాలి. మీరు ఇలా వెండి కుందులో కానీ లేదా వెండి గిన్నెలో కానీ లేదా గాజు బౌల్లో అయినా సరే వెలిగించవచ్చు.
ఇక్కడ నేను ఒక వెండి కుంది తీసుకున్నానండి. ముందుగా శుభ్రపరచుకొని గంధం కుంకుమతో అలంకరణ చేశాను. అలాగే నేరుగా ప్లేట్లో పెట్టకుండా ఒక తమలపాకు కానీ లేదా ఏదైనా ఆకైనా సరే పెట్టి ఆకు మీద నేను ఈ కుందేతి పెట్టుకున్నాను. ఇక నువ్వుల నూనె వేస్తున్నానండి. మీ దగ్గర ఆవు నెయ్యి ఉంటే పాలు పైన ఆవు నెయ్యిని వేయండి. ఇక ఇందులో పువ్వొత్తును పెట్టినట్లయితే అలాగే నిలబడి ఉంటుంది. కాసేపు అలానే ఉంచటం వలన నూనెను పోసినా లేదంటే నెయ్యిని వేసినా సరే చక్కగా ఆ పువ్వొత్తు అనేది పీల్చుకొని మీకు నిలబడి వెలుగుతూ ఉంటుంది పూజ చేసేంతసేపు కూడా. అయితే ఇక్కడ నేను దీపాన్ని ఏకహారతి వెలిగిస్తున్నానండి. ఎప్పుడూ కూడా మనం ఏకహారతితోనే దీపారాధన చేయవలసి ఉంటుంది. ఇలా ప్రతి పౌర్ణమికి కూడా క్షీరదీపాన్ని వెలిగించవచ్చు. చాలామంది కూడా ఇన్ని పౌర్ణములు వెలిగిస్తామని మొక్కుకుని కూడా క్షీరదీపాన్ని అయితే ప్రతి పౌర్ణమి వేళ వెలిగిస్తూ ఉంటారు. 3 పౌర్ణములు, 5 పౌర్ణములు లేదా 11 పౌర్ణములు కూడా ఇలా క్షీరదీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. ఆ శ్రీమన్నారాయణ కూడా పాలకడలిపై ఈ శేషతల్పం మీద ఎప్పుడు తేలుతూ ఉంటారు కదండి. కాబట్టి స్వామివారికి కూడా పాలు అంటే చాలా ఇష్టము. అందుకని ఇలా క్షీరదీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. అలాగే ఈ రోజున స్వామి అమ్మవార్లకి నివేదించవలసిన నైవేద్యం ఏమిటి అంటే పాలతో చేసిన పరమన్నాన్ని నైవేద్యంగా పెట్టవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, నేను అలాగే స్వామివారి యొక్క విష్ణు సహస్రనామం చదువుకుంటూ ఇక్కడ నేను వెండి పువ్వులతో అంటే తెల్లటి పువ్వులతో క్షీరదీపం ముందు సమర్పించుకుంటున్నానండి. ఇక స్వామివారికి చక్కగా నమస్కారం చేసుకుని మనసులో సంకల్పం చెప్పుకుని ఇక్కడ నేను కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. ధర్మబద్ధమైన కోరుకునే ప్రతి ఒక్క భక్తుని యొక్క కోరికలు భగవంతుడు తప్పకుండా నెరవేరుస్తారు. అమ్మవారికి ఇష్టమైన శ్రీ లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకుంటూ కామాక్షి దీపం దగ్గర లక్ష్మీ గవలతో అష్టోత్తరం చదివాను. అలాగే స్వామివారికి ఇష్టమైనది క్షీరదీపము కాబట్టి క్షీరదీపం దగ్గర నేను విష్ణు సహస్రనామం చదివాను. కాబట్టి స్వామి అమ్మవార్లకి ఎంతో ప్రీతికరమైన ఈ మార్గశిర మాసం ధనుర్మాసాలలో ఈ విధంగా మార్గశిర పౌర్ణమి వేళ స్వామి అమ్మవార్లను భక్తి శ్రద్ధలతో అందరూ పూజ చేయండి. ఇక స్వామి అమ్మవార్లకి దీపధూప నైవేద్యాలన్నీ సమర్పించి మార్గశిర పౌర్ణమి పూజను ఈ విధంగా ఆచరించండి. మీరు ఈ పూజా విధానాన్ని దేవుని మందిరంలో పూజ చేసుకోవచ్చు, లేదా సపరేట్గా పీఠం పెట్టి పూజ చేసుకోవచ్చు. సపరేట్గా పీఠం పెట్టి పూజ చేద్దాం అనుకున్నవారు ఈరోజు మంగళవారము మార్గశిర పౌర్ణమి కాబట్టి ఈరోజు సాయంత్రం వేళ పూజ చేసుకోండి. మరుసటి రోజు ఉదయం వేళ దీపారాధన చేసి కొంచెం పాలు పండ్ల నైవేద్యంగా పెట్టి స్వామివారిని ఒకసారి చిత్రపటం చేతితో పట్టుకుని 3 సార్లు ఎత్తిపెట్టి యథాస్థానం ప్రతిగచ్చతి యథాస్థానం ప్రవేశ్యామి అని చెప్పుకోండి. పూజలో మీరు లక్ష్మీ గవలతో అష్టోత్తరం చదివినట్లయితే ఆ లక్ష్మీ గవలను మీరు శుద్ధి చేసుకుని మరొక పూజకు ఉపయోగించవచ్చు. వెండి పూలు కూడా అంతేనండి. ఇక క్షీరదీపం వెలిగించిన తర్వాత పాలు అయితే దీపం గగనమైన తర్వాత పాలు ఉంటాయి. ఆ పాలను పచ్చని చెట్టు మొదల్లో వేయండి. పూజలో లోపం ఉండవచ్చు కానీ భక్తిలో అయితే లోపం ఉండకూడదు. కాబట్టి భక్తితో ఆర్తితో మనస్ఫూర్తిగా భగవంతుని స్మరించుకుంటూ ఈ మార్గశిర పౌర్ణమి వేళ అందరూ స్వామి అమ్మవార్లను పూజించండి. మరి ఈ రోజున ఉపవాసం ఉండాలా అంటే సాయంత్రం వేళ పూజ చేయాలి కాబట్టి ఉదయం నుంచి ఉపవాసం ఉంటే మంచిది. ఒకవేళ ఉపవాసం ఉండలేము అనుకున్న వారు పాలు పండ్లు తీసుకుని సాయంత్రం వేళ స్వామివారి పూజ చేసిన తర్వాత మీరు ఉపవాసాన్ని చెల్లించవచ్చు.
మాఘమాసంలో ఆచరించే పూజా విధానానికి అలాగే మాఘ స్నానానికి దానానికి చాలా విశిష్టత ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వామి అమ్మవార్లను భక్తి శ్రద్ధలతో పూజ చేయండి. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.